అందరికీ నమస్కారం ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి కారణం ఏంటంటే ప్రెస్ మీరు పెట్టడానికి కారణం ఏంటంటే మనకు ఈ రోజు నుంచి ఈ మొహరం సందర్భంగా మొహరం పండుగ స్టార్ట్ అవుతుంది సో మండలంలో మనకు ఇరవై మూడు గ్రామాల్లో చాలా మందికు గ్రామాలన్నీ కూడా ఈ మొహరం పండుగ జరుపుకోవడం జరుగుతుంది అందులో ఈరోజు చిన్న సరిగేసి స్టార్ట్ అవుతుంది ఈరోజు చిన్న సరిగేసి ఫాలోడ్ బై పెద్ద సరిగేసి మళ్ళీ ఏడిపోవడం అనేది ఇందులో భాగంగానే పబ్లిక్ అందరికీ కూడా మేము చెప్తున్నాం ప్రజలకి ఏంటంటే ఎలాంటి అవాంటనే సంఘటనలు జరగకూడదు అని చెప్పే ముందస్తు ప్రణాళికతోనే అందరికీ వాళ్ళందరికీ కూడా గ్రామంలో ఉన్నటువంటి కుల పెద్దలు గ్రామ పెద్దలు అంటే కులానికి ఇద్దరు లాగా అంటే గోయల ఇద్దరు ఎస్సీ కులం ఇద్దరు లేదంటే కురువులు ఇద్దరు ముస్లింస్లో ఇద్దరు గొల్లూరు అట్లా కుల పాత అంటే ఎవరైతే ఉండవో వాళ్ళందరినీ బాధ్యులు చేయాలి వాళ్ళందరినీ బాధ్యతగా ఉండాలి వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయాలి అనే ఉద్దేశంతోనే ఎందుకంటే ఇది గ్రామ పండగ కాబట్టి గ్రామస్తులు అందరూ కలిసి చేసుకునే పండగ కాబట్టి గ్రామస్తులందరూ బాధ్యత తీసుకొని ఆ రోజు పోలీసు సహాయ సహకారాలు అందించి అదేవిధంగా గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏదైనా జరిగినా ఇమీడియట్గా అక్కడే క్యాస్ట్ అయ్యే విధంగా ఈ గ్రామ పెద్దల నుంచి కుల పెద్దల నుంచి ఇంపాక్ట్ వాళ్ళు వాలంటీర్స్ కూడా అనొచ్చు వాళ్ళు ఆ గుంపుని కంట్రోల్ చేసుకొని చేసుకునే విధంగా చేయాలనే ఉద్దేశంతోనే ప్రతి గ్రామం నుంచి కూడా రావడం జరుగుతూ ఉంది మనం ఏదైతే ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నామో ఆ ఇన్స్ట్రక్షన్స్ అందరూ కూడా వాళ్ళు ఫాలో కావాలి మరీ ముఖ్యంగా పొలగొంద టౌన్లో గత ఇన్సిడెంట్స్ కానీ లేదంటే పాత మిత్రులు చెప్పడం కానీ లేదంటే ఫ్రెస్ మిత్రులు కానీ లేదంటే పబ్లిక్ చెప్పడం కానీ లేదంటే ఇప్పుడు నాలుగు ఉన్నాయి కదా మనకు నాలుగు జరుగుతాయి ఈ నాలుగు నెలలలో పబ్లిక్ మూవెంట్ ఫ్రీక్వెంట్ అటు ఇటు తిరుగుతా ఉంటారు పబ్లిక్ ఈ క్రమంలో ఈ ఆటకాయల పిల్లల ఏం చేస్తారంటే బయట బండ్లు డ్యామేజ్ చేయడము ఆ అపాయ పెట్టుకోకపోవడము లేదంటే బయట ఇంటి బయట ఆరు బయట వేసుకున్న బండలను బాగలగొట్టడము లేకపోతే ఇంకా లైట్లు బాగొట్టడం కట్టు చేస్తున్నాం మేము అందరికీ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం మీరు ఎవరు నేను నేనాల్సిన అవసరం లే అందరి ఆండ్రాయిడ్ మొబైల్స్ ఉంటాయి ఎవడైనా అంటే జస్ట్ వీడియో వన్ వన్ ఫేస్ అర్థమయ్యేటట్లుగా ఫేస్ కనబడేటట్టుగా వీడియో తీసి మాకు పెట్టినా ఖచ్చితంగా ఎక్కడైతే చేసినాడో అక్కడే శిక్షిస్తాం అక్కడే దాని మీద ఆ డ్యామేజ్ని మాత్రమే కట్టిస్తాం ఇది ఈ ఈ అనేది ఈసారి హౌలందులో జరిగిపోతుంది కాబట్టి ఎవరైతే ఆ శాస్త్రాలు చేసిన వాళ్ళందరికీ కూడా తగిన మూల్యం తెలించుకుంటారు అదేవిధంగా చట్టపరమైన నాశనం వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటాం ఈ రకంగా ప్రజలందరికీ అవైడ్ చేస్తున్నాము పెద్ద పండగ కాబట్టి గ్రామస్తులందరూ కలిసి చేసుకునే పండుగ కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా ఉండి ఈ పండుగ జరుపుకోవాలి ఎందుకంటే ముఖ్యంగా గలాటలు ఏమైనా జరిగినాయంటే మాత్రము అవుట్ రేట్గా తిరిగినట్ నాన్అైలబుల్ కేసులు రిజిస్టర్ చేయాలి గ్రావెట్ని బట్టి కేసులు చట్టపరమైన యాక్షన్ తీసుకుంటూ రిమాండ్ అయితే ఖచ్చితంగా అదే అదేవిధంగా నెక్స్ట్ టైం మాత్రం నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ పర్మిషన్ లేకుండా పక్కా మేము ప్రపోజ్ పెట్టడం పర్మిషన్ కూడా ఉండదు కాబట్టి ఎవరైనా కానీ సరే ఈ దాంట్లో ఈ మొహరం పండుగను వేదికగా తీసుకోకూడదు మొహరం పండుగ అంటే పండుగ పండుగలాగానే చేసుకోవాలి కానీ పండుగను వేదికగా వేరే దాంట్లో వేదిక చేసుకొని పండుగ రోజు గలాట చేసుకోవాల్సిన అవసరం లేదు ఈ రస్తా డిస్ట్యూట్స్ అనొచ్చు లేదంటే మనీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు మనీ డిస్ట్రిబ్యూట్స్ అనొచ్చు లేదంటే ఇండ్ల దగ్గర ప్రాబ్లమ్స్ ఉండొచ్చు సో ఏది కూడా మొహరంలో బయట పడకూడదు అనేది మా ఉద్దేశం ఆ రకంగానే ప్రతి ఒక్కరికి గైడ్ చేస్తున్నాం మోటివేట్ చేస్తున్నాం కౌన్సిల్ చేస్తున్నాం ఈ రకంగా పిల్ల పెద్ద అందరికీ కూడా చెప్తున్నాను కాబట్టి అందరూ కూడా బాధ్యత వహించి ఎటువంటి సంఘటన జరగకుండా నిర్వహించాలని చెప్పి కోరుకుంటారు ఏదైనా సంఘటనలు జరిగిందంటే మాత్రం వెరీ సీరియస్ యాక్షన్ అందర్స్ పీపుల్ ఎవరి మీద డెఫినెట్గా ఒక వాలంటీర్ వ్యవస్థ అనేది అంటే ఎవరైతే ఆ అలయ్ దగ్గర వాళ్ళే ఉంటారు వాలంటీర్స్గా వాళ్ళే ఉండి వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉంటారు అట్లయితే ఆటోమేటిక్గా మనకు కంట్రోల్ హోల్డ్ వస్తుంది పోలీస్ ఇబ్బంది కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి గ్రామాలు ఎక్కువ ఎక్కువ ఉంటారు కాబట్టి పోలీస్ సిబ్బంది కూడా తక్కువ ఉంటారు కాబట్టి ఈ రకంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది అందరూ కూడా ఆ రకంగా చేసుకుంటామని మాటిస్తున్నారు గ్రామ పెద్దల నుంచి పొల పెద్దల నుంచి అందరు కూడా మాటిస్తున్నారు విధంగా చేసుకోవాలని మేము మా వాటి మా పోలీస్ తరఫున సూచనలు చేయడం జరుగుతున్నాం థ్యాంక్ యూ